దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఏమండి, ఒకడంట అడవిలో ప్రకటించుచున్నాడంట. ఏమని ప్రకటించుచున్నాడు అంటే, యెహోవాకు మార్గము సిద్ధపరచుడి అని ప్రకటిస్తూ ఉన్నాడు. అడవి అనగా లోకము, అరణ్యము, వనము. ఈ లోకంలో నివాసము చేస్తున్నటువంటి ఈ ప్రజలకి ఆయన ప్రకటిస్తున్నటువంటి మాట ఏంటి? యెహోవాకి మార్గము సిద్ధపరచుడి. దేవునికి మనం మార్గము సిద్ధపరచాలట. ఆయన ప్రకటించేటటువంటి మాటలో ఇంకొక మాట ఏంటంటే, ఈ మాట ప్రకటింపము అని చెప్పేసి అని ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులారా, ఇదివరకు మీరు చేసిన హేయక్రియలన్నీ చాలు, మీరు చేసినటువంటి హేయక్రియలన్నింటినీ కూడా ఇక చాలు, ఇక ఆపేయండి అని చెప్పేసి అని యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. ఎటు వెళ్తూ ఉన్నారు? ఏ మార్గాన్ని సిద్ధపరచుకుంటున్నారు మీరు? ఏ మార్గాన్ని మీరు ఎన్నుకుంటూ ఉన్నారు? ఈరోజు మాత్రము మీరు చేస్తున్నటువంటి వ్యర్థమైనటువంటి పనులు, హేయమైనటువంటి పనులు, దేవునికి దుఃఖము కలిగించేటటువంటి పనులన్నింటినీ కూడా ఇక చాలుగా ఆపేయండి. యెహోవాకి మీరు మార్గము సిద్ధపరచండి. ఎప్పుడైతే మీరు దేవునికి మార్గము సిద్ధపరుస్తారో, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వాక్యాన్ని అక్కడ వెల్లడి చేస్తూ ఉన్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు. వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెళ్ళగొట్టుచుండెను. ఈరోజు ఆ మాటని నీ నోట ఉంచి ఉన్నాడు, సేవకుని నోట ఉంచి ఉన్నాడు. సేవకుని నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాటని కూడా మీరు ఆలకించాలి. యెహోవాకు అనగా వాక్యానికి మార్గం సిద్ధపరచుకోండి, మీ హృదయాలను మీరు తెరవండి అని చెప్పేసి అని. ఇక చాలు, మీ హృదయంలో ఉంచబడినటువంటి పాపక్రియలు, మీ తలంపులో ఉన్నటువంటి పాపపు ఆలోచనలన్నింటి ముగింపు చేయండి అని చెప్పేసి అని యాజకుడు ద్వారా, సేవకుడు ద్వారా, దైవజనుడు ద్వారా ప్రకటింపబడుతున్నటువంటి మాటలని మందిరములోనికి వెళ్ళి వినండి. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే అక్కడ దయ్యములను వెళ్ళగొడుతూ ఉన్నాడు. దేని ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆయన మాట ద్వారా, దేవుడిచ్చినటువంటి వాక్కు ద్వారా నీకు విడుదల కాబోతుంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, సమాజ మందిరములో వాక్యము ప్రకటించుచుండగా కుష్టు వ్యాధి కలిగినటువంటి ఒక వ్యక్తి వచ్చి ఉన్నాడు. అయ్యా, మీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడు చేయమని చెప్పి అంటున్నాడు. చక్కగా వినయము కలిగి తగ్గించుకొని నన్ను బాగు చేయని చెప్పేసి అని ఆయన అంటూ ఉన్నప్పుడు ఆయన ఆయన యొక్క కనికరము ద్వారా ఆ కుష్టి వ్యాధిని దేవుడు బాగు చేయడం జరిగింది. బాగులేనటువంటి నీ పరిస్థితిని, బాగులేనటువంటి నీ కుటుంబాన్ని, బాగులేనటువంటి మీ కుమార్తె పరిస్థితులు కావచ్చు, కుమార్తెల పరిస్థితులు కావచ్చు, దేవుని వాక్యము దగ్గరికి మీరు వెళితే ఆయన బాగు చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. సరిలేని దానిని సరిచేసేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే అడవిలో ఒకడు ప్రకటన చేయుచున్నాడు, యెహోవాకి మార్గమును సిద్ధపరచుడి.
ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేనికి మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నావు? దేవుడు నీతో ముందుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నీ మనసును మార్చుకొని యెహోవాకి మార్గమును నువ్వు సిద్ధపరచుకొని దేవుని వాక్యం వినబడుచున్న చోటకి నువ్వు వెళ్ళి ఆయన మాటలు విన్నట్లయితే నీ కుటుంబంలో విడుదల, నీ కుటుంబం సరిచేయబడుతుంది, నీ కుటుంబం బాగు చేయబడుతుంది. ఎప్పుడైతే నీ కుటుంబం సరిచేయబడుతుందో, నీ కుటుంబం బాగు చేయబడుతుందో, నీకు విడుదల కలుగుతుందో, అప్పుడు నీ కుటుంబంలో నిత్యానందం ఉంటుంది. దేవుని బిడ్డలారా, అట్టి ఆనందము నీకు నీ కుటుంబానికి కావాలని అరణ్యములో ప్రకటన చేస్తూ ఉన్నాడు, యెహోవాకి మార్గం సిద్ధపరచుడి అని. వాక్యం సెలవిచ్చిన రీతిగా ఎంత చక్కగా ఉందంటే, నినివే వారు ఆయన చేసినటువంటి ప్రకటన విని ఎవరు చేశారటండి? యోనా. దేవుడు యోనాకి ఏది చెప్పాడో ఆ ప్రకటన నినివే వారికి చేశాడు. ఎప్పుడైతే నినివే వారు ఆ ప్రకటన విన్నారో వారు మారు మనసు పొంది ఉన్నారు. ఈరోజు నువ్వు మందిరానికి వెళ్ళినట్లయితే నీకు వాక్యం వినబడుతుంది. ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అనేటటువంటి మాటలు నీకు వినబడ్డప్పుడు నీ బ్రతుకును నువ్వు సరిచేసుకుంటావు. నీకు మారు మనసు కలుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వినుటకు నువ్వు మందిరానికి వెళ్ళాలి. ఈ రోజున దేవుని యొక్క వాక్యం వినబడుతుంది. అక్కడ నీవు ఆయన మందిరానికి వెళ్ళినట్లయితే నీ జీవితంలో కార్యం జరుగుతుంది. వాక్యం సెలవిస్తుంది కదా, మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం నుండి చూసినట్లయితే, బాప్తిసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచూ వచ్చెను. అంతటా యూదయా దేశస్థులందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుచుండిరి. దేవుని బిడ్డలారా, ఒకడు అరణ్యములో అడవిలో ప్రకటన చేయుచున్నాడు, దేవుని మా దేవునికి మార్గం సిద్ధపరచుడి, యెహోవాకి మార్గం సిద్ధపరచుడి, యెహోవా మాటలు యెహోవా వాక్యము వినడానికి నీవు నీ కుటుంబము వచ్చినట్లయితే నీకు సరిచేయబడతావు, నీవు విడుదల కలుగుతుంది, నీకు నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఆయన వాక్యం విన్నట్లయితే, ఆయన చెప్పే ప్రకటన నువ్వు విన్నట్లయితే నువ్వు మారు మనసు పొందుకుంటావు. మారు మనసు పొందుకోవడమే కాకుండా నీకు రక్షణ కలుగుతుంది అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు నీ కుటుంబము ఆయన ప్రకటన విని ఆయన మాటకు లోబడి నువ్వు వెళ్ళినట్లయితే ఈ దినమున దేవుడు నీకు ఇచ్చేటటువంటి వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుని మాట ఈరోజు మీకు ఆశీర్వాదకరముగా ఉండాలంటే దేవుని సన్నిధానానికి వెళ్ళండి, ఆరాధించండి, స్తుతించండి, గణపరచండి. ఆ రీతిగా మీరు చేసినప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.